అబద్ధపు ఆరోపణలతో ప్రజలు నమ్మకండి. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం పోసానిపేట గ్రామంలో గల ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కటికే అరుణమ్మకు సంబంధించిన ఫ్లాట్ నంబర్ ఇరవై గలది పద్దెనిమిది ఫ్లాట్లో మొరంబోసి ఫ్లాట్ నాదేనని రచ్చరచ్చ చేస్తుందని ఆయన అన్నారు. ఇరవైవ నంబర్ ఫ్లాట్ వదిలి పద్దెనిమిదవ ఫ్లాట్ కబ్జా చేసిన కటికే అరుణమ్మ యజమాని చాకలి నరేంద్రపై అసత్యపు ఆరోపణలు చేస్తుందని అన్నారు.
ముస్లిం అబ్బాయి షేక్ ఇంతియాజ్ అలీ తన అవసరాల నిమిత్తం పద్దెనిమిదవ ప్లాట్ నెంబర్ గలది కొనుగోలు చేసిన విషయం గ్రామస్తులకు విదితమే అని చెప్పారు. అనవసరంగా కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మాట్లాడడం సరికాదని అన్నారు. కటికే అరుణమ్మ ఫ్లాట్ నెంబర్ ఇరవైది రోడ్ సైడ్ నీటి ట్యాంకు వద్ద గలదని గుచ్చి చెప్పారు. మండల Congress party working president Sheela Sagar మాట్లాడుతూ అనవసరంగా ఒక వర్గం వారు వాటిని ఉద్దేశించి ఎదుగుతున్న వారిని ఓర్వలేక ఏదో ఒక దాంట్లో అవకాశం కల్పించుకొని వారిని ఉసిగొలిపి కాంగ్రెస్ పార్టీలో ఎదుగుతున్న వారిపై తప్పుడు ఆరోపణలతో మనోభావాలను దెబ్బతీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అతను గతంలో ఉద్యమం చేసిన వ్యక్తిగా గుర్తు చేశారు. ఉద్యమం చేసిన వారు పార్టీలో ఒక నాయకునిగా ఎదిగితే తప్ప అని నిలదీశారు. ఇటువంటి అంశాలు పునరావృతమవుతే రాబో రోజుల్లో ఒక తడాఖా చూపిస్తామని హెచ్చరించారు.
స్పీడ్గా ఇసిరితే అంత వేగంగా వచ్చే వ్యక్తిని నేను. కాబట్టి జాగ్రత్త, నన్ను నన్నుగానే బతకనివ్వండి. అనవసరంగా రెచ్చగొట్టి నాకు ఇబ్బందులద్దు, మీకు ఇబ్బందులద్దు. దయచేసి చెప్తున్నా, నన్ను కానీ మా మదన్ సార్ గారిని కానీ బదనామాన్ని చేయాలని చూసిర్రా కష్టం. రోజులు దగ్గర పడుతున్నాయి, జాగ్రత్త. మీకే చెప్తున్నా, మీరు వినుంటారు, చూస్తుంటారు, జాగ్రత్త. చాలు, ఆపేయండి. నేను మొదలుపెట్టిన అనుకోండి ఎట్లుంటుందో మీకు మీకు చూపిస్తా. Thank you, thank you.
మాది కానీ ఇవాళ శిలాసాగర్ ఆయనకే సంబంధం లేదు, అసలు ఆయన ఇందులో ఇన్వాల్వ్మెంటే లేదు. ఆయన ఆయన పేరు ఎందుకు బదనాం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అతను ఆర్థిక స్థితిగతుల వల్ల అమ్ముకున్నాడు. దయచేసి ఇలాంటి వాటిపైన మాట్లాడేటప్పుడు ప్రెస్ సోదరులు అందరూ కూడా మేము ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తూ ఒకటే మాట్లాడుతున్నాం. ఏంటంటే ఏది నిజం ఏది అబద్ధం. ఇగో ఇది పద్దెనిమిది నంబరు, ఆయన నిన్న చెప్పింది మాత్రం ఇరవై నంబరు. ఇది ఒక్కటి మాత్రము మీరు ఇది గుర్తుంచుకొని దయచేసి మాకు న్యాయం చేయాలి. ఎందుకంటే నాకు కాదు, పిల్లగాడు అతనికి ఏం తెలియదు. అతన్ని కుక్కను కారెనక ఆయన మాట్లాడిందట, కుక్కను కట్టుకొచ్చి కుక్కను గుంజుకొచ్చినట్టు గుంజుకొస్తా, మున్సిపాలిటీ కుక్కను గుంజుకొచ్చినట్టు. ఆయన పిల్లగాడు కాదు, భయపడిపోయిండు. రెండోది, మీ నన్ను చంపేస్తా అన్నాడు. ఆయన అంటున్న నా ఆయన ప్రాణాన్ని నన్ను చంపేస్తా అన్నాడు. ఇదే శిలాసాగర్ ఫోన్ చేసి ఆయనకు సంబంధం లేదు, ఆయనకు మరణ మృదంగం చూపిస్తా అన్నాడు. ఇలాంటి వాటిల్లో దయచేసి ఆయన ఏదైనా సరే అని పార్టీ విషయం కానీ ఏ విషయం కానీ తీసుకొస్తే మేము పరువు నష్టం దావా వేయడానికి సిద్ధంగా ఉన్నాం. పోసాన్పేట కాంగ్రెస్ పార్టీ గ్రామాధ్యక్షుడిని. మరి నిన్న ఏదైతే కటిక బాలాజీ చేసినటువంటి ఆరోపణలు నా పైన కానీ, మరి శిలాసాగర్ వర్కింగ్ ప్రెసిడెంట్, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన పైన చేసినటువంటి ఆరోపణలు కానీ ఆయన నిరూపిస్తే నేను ఒక జానేడు ముక్కు రాస్తా. ఎందుకంటే ఆయనది ఇరవై నెంబర్ ఫ్లాటు ఇరవై రోజుల కింద అందరూ కలిసి గ్రామ పంచాయతీ దగ్గర మాట్లాడడం జరిగింది. ఆయనది నాకు ఎవరైతే షేక్ ఇంతియాజ్ అలీ ఆయన అవసరం నిమిత్తానికి లక్ష రూపాయలు ఆయన అవసరం నిమిత్తానికి ఫ్లాట్ నెంబరు ఎయిటీన్ గల ఫ్లాట్ నెంబర్ను అమ్ముకొని మరి ఆయన నాకు ఇచ్చి వెళ్ళడం జరిగింది. మరి ఇదే కటికే బాలాజీ నిన్న నా పైన మరి శిలాసాగర్ గారి పైన ఆరోపణలు చేసినటువంటి వ్యక్తి అది ఇరవై నెంబర్ ఫ్లాట్, ఇది పంతొమ్మిది నెంబర్ గల ఫ్లాట్. మరి ఇదైతే ఇది ఇది పంతొమ్మిది నెంబర్ ఫ్లాట్, అది ఆయన కబ్జాలో ఉన్నాడు.
ఎక్కడ అది వాటర్?
ఇది పద్దెనిమిది నెంబర్ ఫ్లాట్ ఆయన కబ్జాలో ఉన్నాడు. అది ఇరవై నెంబర్ ఫ్లాట్, అది అతనికి చెందింది. మరి ఈయన ఆయన డాక్యుమెంట్ ఇచ్చిండు, మరి ఆయననే కబ్జాలో ఉన్నాడు. మరి అతను ఎందుకు ఇలా చేస్తున్నాను అని చెప్పేసి పదిహేను రోజుల కిందనే గ్రామ పెద్దలు చెప్పడం జరిగింది. పద్దెనిమిది నెంబర్ అయినది, ఇరవై నెంబర్ నీది, నీది ఏదైనా ఉంటే నువ్వు చూసుకోగలవు అని చెప్పేసి. మరి నిన్న మీడియా మిత్రులతోటి మాట్లాడి నేను ఏదైతే ఇరవై నెంబర్ ఫ్లాట్ అయినది ఇదే ఇదే డాక్యుమెంట్ ఉంటుంది, ఇరవై నెంబర్ ఫ్లాట్, ఇది పద్దెనిమిది నెంబర్ ఫ్లాట్. దయచేసి మీడియా మిత్రులు ఇది గమనించగలరు. ఎందుకంటే పద్దెనిమిదికి ఇరవైకి మధ్యన పంతొమ్మిది పంతొమ్మిది నెంబర్ ఫ్లాట్ ఉంది, అదొక్కటి మీరు గమనించగలరు. ఎందుకంటే దీంట్లో ఎవరి ప్రమేయం లేదు, శిలాసాగర్ ప్రమేయం లేదు, మదన్ మోహన్ సార్ ప్రమేయం లేదు, దీంట్లో కాంగ్రెస్ పార్టీకి అసలు సంబంధమే లేదు. ఎవరైనా డబ్బుల గురించి అమ్ముకుంటారు ఆర్థిక స్థితిగతుల వల్ల, అతను ఆర్థిక స్థితిగతుల వల్ల అమ్మడం జరిగింది, నేను దాన్ని కొనడం జరిగింది. కానీ దీంట్లో మదన్ మోహన్ రావు ఆయన స్థానిక ఎమ్మెల్యే, ఆయనను కించపరుస్తూ గౌరవ ఇప్పుడు శిలాసాగర్ మండల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నారు, ఆయన కించపరుస్తూ నన్ను కూడా విలేజ్ అధ్యక్షుడిగా నన్ను కించపరుస్తూ వాళ్ళు లాభ పొందేది ఏందో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే పదిహేను రోజుల క్రితము మూడు వేల జనాభా కలిగినటువంటి పోసన్పేట గ్రామంలో ఎవ్వరు కూడా ఆయనకు సపోర్ట్ చేసిన పాపన పోలేదు. ఎందుకంటే నిజాయితీగా ఆయన పద్దెనిమిది నెంబరు, ఆయన ఇరవై నెంబరు. కాబట్టి ఇప్పుడు ఏదైతే కుర్రపోస ఇష్యూ చేసినా అని చెప్పేసి అని అన్నాడో ఆయన అప్పుడు ఎయిటీ ఫైవ్ ఫ్లాట్స్ మాత్రమే ఇష్యూ చేయడం జరిగింది. దాన్ని కొన్ని అవాక్ చివాకుల వల్ల ఏదో కొంతమంది ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో దాన్ని ఫ్లాట్ నెంబర్ కొంచెంమంది అటు ఇటు జరగడం జరిగింది. కానీ ఎవరైతే స్థానికంగా ఉన్నారో ఓపెన్ ప్లాట్స్ ఏ ఉన్నాయో వారికి చెందిన డాక్యుమెంట్లో వాళ్ళే ఉన్నారు. దయచేసి ఇది గమనించి ప్రెస్ మిత్రులు ఏదైనా సరే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే సార్ కానీ శిలాసాగర్ కానీ నా మీద కానీ ఎవరైతే వారు మాట్లాడారో మేము రేపు జరగబోయే పరిణామాలకు కూడా పూర్తి బాధ్యత వారి వెనుక ఎవరుండి నడిపిస్తున్నారో వారిపైన మేము పరువు నష్టం దాబా కూడా వేయడం జరుగుతుంది. ఎందుకంటే సొసైటీలో మాకంటూ ఒక మంచి పేరుంది, ఆ పేరును మేము చెడగొట్టదలుచుకోలేను. వాళ్ళు కబ్జా కబ్జా అని అంటున్నారు, ఇక్కడికి రండి, మరి కబ్జా ఎవరు చేసిండ్రు, ఎందుకు ఇలాంటి మాటలు అనాల్సి వస్తుంది? అవ ఆయన వెనుక ఉండి ఎవరు మాట్లాడించినా తస్మా జాగ్రత్త చెప్తా ఉన్నాం. ఆయన మీద పరువు నష్ట దాబా వేస్తాం ఖచ్చితంగా. ఆయనను కోర్టుకి ఇచ్చేదాకా కూడా మేము ఊరుకోం. ఎందుకు
మా మీద రకరకాల అభియోగాలు సృష్టిస్తున్నారు.
అందులో ఒకటి చెప్తాను మీకు. నిన్న మొన్న కట్కే ఇందిరా వాళ్ళ కొడుకు బాలాజీ అనే వ్యక్తులు, వాళ్ళు మా ఊరు వాళ్ళు. అయితే వాళ్ళకు ఇక్కడ స్కూల్ దగ్గర బీసీ కాలనీ ప్లాట్లల్లో ఒక ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ నంబర్ ఇరవై. అదే ప్లాట్లలో ఒక ముస్లిం పిల్లవాడికి పద్దెనిమిది నంబరు అనే ఒక ప్లాట్ ఉంది. అతను అతని అవసరాల రీత్యా వాళ్ళ మదర్ హాస్పిటల్లో ఉంది అని చెప్పేసి ఆయన ఈ మా నరేంద్ర నరేంద్ర అంటే మా విలేజ్ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీకి, అతను కొన్నాడు. అది ఆయన వ్యక్తిగతం, అది పార్టీకి సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. అయితే ఆయన నేను అంటే శిలాసాగర్, భట్టు సత్యము వీళ్ళంతా కలిసి కబ్జా చేస్తున్నారు, కబ్జా చేసిర్రు, అమ్మేసిర్రు అని చెప్పేసి రూమర్స్ అనేటివి స్టార్ట్ చేశారు. ఈ రెడ్డి సామాజిక వర్గం అనే వ్యక్తులు కొందరు ఉన్నారు. అది ఇంకో నాలుగు రోజులైతే వాళ్ళు ఎవరో మీకే తెలుస్తుంది. నేను ఒకటే సూటిగా అడుగుతున్న వాళ్ళకు, మీకు దమ్ముంటే మీరు నిరూపణ చేయాలి. అతను కొన్న ప్లాట్ ఎంత, ఆమె ప్లాట్ ఎంత, అంతే తప్ప ప్రజలల్లో పదే పదే ఈ సోషల్ మీడియాలలో ప్రచారాలు చేస్తూ మా మనోభావాలను దెబ్బతీస్తున్నారు. దాంతోపాటు మా ఎమ్మెల్యే గారికి కూడా ఓ మరక తీసుకొస్తున్నారు. అంటే వీళ్ళ వల్ల మీరు కూడా డ్యామేజ్ అయిపోతారు అని చెప్పేసి. వాడు చేయడు, మమ్మల్ని చేయనీయడు. ఇది ఎంతకాలం? మేము మా ఊర్లో ఒక మూడు వేల మంది ఉంటే వాళ్ళు ఉన్నది ముగ్గురు నలుగురు, ఒక్కడు కూడా ఊర్లో ఉండడు. మళ్ళా ఒకడు హైదరాబాద్లో ఉంటాడు, ఒకడు కామారెడ్డిలో ఉంటాడు, ఇంకోడు హైదరాబాద్లో ఉంటాడు. వాళ్ళు ఈడికి వచ్చి ఆ నలుగురు చెప్తే ఈ ఊరంతా తినాలి. ఎంతకాలం ఇది? అంటే మేము ముందుకెళ్ళొద్దా? ప్రజలల్లో మేము ముందుకెళ్ళొద్దా? పనులు చేయొద్దా? అంటే మీ దగ్గరనే చేతులు కట్టుకోవాలా? చేతులు కట్టుకోకపోతే మీరు ఈ పైన ఈ రకంగా దాడులు చేస్తారా? ఇది కరెక్ట్ కాదు. నేను చెప్తున్నా, మాకు ఓపిక ఉన్నంత వరకే, మేము ఎంతవరకు ఓర్చుకుంటున్నామో ఒక్కసారి ఆలోచించుకోండి. మీ గుండె మీద చేతేసుకోండి. అది గిట్లా పక్కకు జరిగిందా కష్టం. నన్ను ఇంతకుముందు కూడా నేను ఉద్యమాలలో పనిచేసి వచ్చిన, నేను మంచి బతుకు బతుకుతున్నా నా భార్య పిల్లలతోటి. అయినా కొందరు
जो मेरा फ्लैट का नंबर है अठारह नंबर है, जो जो दूसरे लोग जो बोल रहे उनका बीस नंबर है, तो उसके बाद एक उन्नीस भी है, उसके बाद मेन रोड पे आ रहा। उन्होंने बोल रहे जो भी मेरा फ्लैट पे जो आके उन्होंने होशियारियाँ बता रहे, उसके बाद उनको भी जो उनको भी टॉर्चर कर रहे, इधर से मेरे को भी टॉर्चर कर रहे। उसके बदल मैं क्या बोल रहा हूँ, आप लोगों से एक ही गुजारिश है, जो मेरा अठारह नंबर है वो मेरे को जो मैं उनको जो बेचा उनके तरफ कोई भी नहीं आना, ना मेरे तरफ भी नहीं आना।
शेख इम्तियाज़ है। ये जो ये ना ये गवर्नमेंट से लैंड दिए सो है, जो भी है मेरे को बहुत ज़रूरी क्या जो भी है ना, जो कर्जा भी है जो भी है मेरे गले तक आई सो है, जिसके बदल मैं ये, ये नरेंद्र बोल के इनका जो है उनके ये ओरिजिनल पेपर दे दिया और इनके पास से मैं जो फुगड़ में तो नहीं दिया, जो उन्होंने पैसे भी दिए अपने को जितने भी दिए एक लाख रुपए दिए सो है, जो ये पैसे दे के इनको लैंड जो भी है इनको बिका दिया हो जो, तो मेरे जितना भी है खर्चा अल्हम्दुलिल्लाह अल्लाह।
ఓకే, మాట్లాడు కొద్దిగా పైకను.
నా పేరు షేక్ ఇంతియాజ్.
ఉమ్.
నాకు ఆర్థిక సహాయం వల్ల నాకు కొద్దిగా ఇబ్బందులు ఉండ ఉండుట్లా ఈ పద్దెనిమిది నంబర్ ఫ్లాటు నరేందర్ అనే వ్యక్తికి నేను అమ్మేసినుంటి అమ్మేసినుంటి నాకు బాగా ఇబ్బందుల వల్ల నేను ఈ నరేందర్ అన్నకు ఆ plot paper original paper document అనేది ఇచ్చేసినుంటి. నాకు ఆర్థిక సహాయం వల్ల నాకు అమౌంట్
ప్లాట్ నీదేనా?
అమౌంట్ వల్ల
ప్లాట్స్ అంటే ఇగో.
నాదే అని చెప్పురా.
खरीदे उनके लिए मैं जो भी है अल्हम्दुलिल्लाह उनके अल्लाह ताला उनको जो भी जो भी है अच्छा रखे, जो भी है ना मैं जो इनके लिए जो प्लाट का जो पेपर दे दिया, मैं इन्हों जो भी कब्ज़ा नहीं करे ना मैं भी कब्ज़ा नहीं करा, जो गवर्नमेंट से जो लैंड दिए दो हज़ार दो में उसकी उस जो हिसाब से मैं गया, नीयत से जो है मेरी जो नीयत है मैं वो नीयत से गया उतना।